అభివృద్ధి చేసే పార్టీకి ఓటు వేయాలని నారాయణ కుమార్తె శరణి అభిప్రాయపడ్డారు. ఆమె నెల్లూరులో బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గతంలో నారాయణ చేసింది అభివృద్ధి కాదా అని ప్రశ్నించారు. ఇప్పటి అభివృద్ధిని ఆనాటి అభివృద్ధిని బేరీ చూసుకుని ఓట్లు వేయాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో కాకర్ల తిరుమల నాయుడు తదితరులు పాల్గొన్నారు. అభివృద్ధి చేసే పార్టీకి ఓటు వేయాలని నారాయణ కుమార్తె శరణి అభిప్రాయపడ్డారు. ఆమె నెల్లూరులో బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గతంలో నారాయణ చేసింది అభివృద్ధి కాదా అని ప్రశ్నించారు. ఇప్పటి అభివృద్ధిని ఆనాటి అభివృద్ధిని బేరీ చూసుకుని ఓట్లు వేయాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో కాకర్ల తిరుమల నాయుడు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు శరణి పొంగూరు. నేను మా నాన్నగారిని సపోర్ట్ చేస్తూ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తూ టెన్త్ డివిజన్లో ప్రతి ఒక్క ఇంటికెళ్ళి డోర్ టు డోర్ ప్రజల కష్టాలు తెలుసుకుంటున్నానండి. నిజంగా టీడీపీ పార్టీ ఉన్నప్పుడు two thousand fourteen to two thousand nineteen Nellore చాలా వరకు అభివృద్ధి చెందిందండి. మా నాన్నగారు మినిస్టర్గా చేసినప్పుడు నెల్లూరుని ఎంతో అభివృద్ధి చెందారు. మీరు నెక్లెస్ రోడ్ తీసుకోండి, నెక్లెస్ రోడ్ ఇప్పుడు కానీ చూస్తే ఎలా ఉంది, ఎటువంటి అభివృద్ధి ఉంది. అదేవిధంగా మీరు మున్సిపల్ స్కూల్స్ తీసుకుంటే మున్సిపల్ స్కూల్స్లో టూ థౌజండ్ ఫోర్టీన్ ముందు వరకు పిల్లలు కింద కూర్చొని చదువుకునే వాళ్ళు. Municipal schools two thousand fourteen తర్వాత నారాయణ గారు వచ్చిన తర్వాత, టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత బెంచ్లు ఇచ్చారు. పిల్లలందరూ బెంచ్ల పైన కూర్చొని చదువుకుంటున్నారు. And municipal schools English medium స్కూల్స్గా మారాయి. ఇదొకటే కాదండి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ తీసుకోండి, ninety percent underground drainage system అయిపోయిందండి. దాన్ని వైసీపీ పార్టీ వాళ్ళు వచ్చి అది ఆపేశారు. దోమల్ని అరికట్టాలంటే ఖచ్చితంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టంలో ఎప్పుడైతే మురికి నీళ్లు లోపలికి వెళ్ళిపోద్దో దోమల్ని అరికట్టచ్చు. టీడీపీ ప్రభుత్వం వస్తే, నాన్నగారు వస్తే ఖచ్చితంగా ఇవన్నీ పనులు జరుగుతాయండి. ఇదొకటే కాదు, ముఖ్యమైన విషయం గృహ నిర్మాణం. Forty seven thousand houses eight మంత్స్లో పూర్తి చేశారండి. ఇదొక మామూలు విషయం కాదు. మా నాన్నగారు గుడిసెలో పెరిగారు, నారాయణ గారు గుడిసెలో పుట్టారు. అందుకని నారాయణ గారికి పేదల కష్టాలు తెలుసు. ప్రతి ఒక్కరికి ఒక ఇల్లు ఉండాలని ఒక గొప్ప సంకల్పంతో ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చారండి. కానీ ఆ ఇల్లు ఇప్పుడు ఏమైపోయాయి? ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది వైసీపీ పార్టీ రూలింగ్కి వచ్చి, కానీ ఆ అభివృద్ధి ఏమైంది? ఇప్పుడున్నది అభివృద్ధి అంటే ఒకప్పుడు టీడీపీ పార్టీ చేసింది ఏంటి? అది అభివృద్ధి కాదా? మీరు నిజంగా ఓటేసే అప్పుడు ఇవన్నీ ఆలోచించి, నేను చెప్తున్నానని కాకుండా నిజంగా నెల్లూరుని ఏ పార్టీ అయితే అభివృద్ధి చేస్తారో ఆ పార్టీకి ఓటేయండి.
ఇదొకటే కాదు, మీరు ప్యూర్ వాటర్ రావాలని T D P government blue water pipes connection ఇచ్చారు. కానీ వైసీపీ పార్టీ వాళ్ళు అది అక్కడే ఆపేశారు. ప్రజల దగ్గరికి వెళ్తూ ఉంటే పెన్షన్ రావట్లేదని చెప్తున్నారు, కూరగాయల ధరలు ఎక్కువ అయిపోయాయి, మురికి నీళ్లు ఇంట్లోపలికి వచ్చేస్తున్నాయి, అలాగే ఉంటున్నాము, కష్టంగా ఉంది, ఊపిరి పీల్చుకోవడమే కష్టంగా ఉంది అని చెప్తున్నారు. ప్రజలే పరిష్కారం అండి. ఒక్కసారి మీరు ఆలోచించి గట్టి నిర్ణయం తీసుకోండి. అభివృద్ధి ఏ పార్టీ అయితే చేస్తుందో ఆ పార్టీకి ఓటేయండి. నెల్లూరు అభివృద్ధి చెందాలంటే నారాయణ గారి వల్లే అవుతుంది. టీడీపీకి ఓటేద్దాం, సైకిల్ గుర్తుకి ఓటేద్దాం, మా నాన్నగారిని గెలిపించండి.